మన గడ్లపల్లి శ్రీని గారిని అధ్యక్షుడిగా ఎన్నుకోవడం బాగుంటుందని చెప్పని నేను ప్రతిపాదన చేస్తున్నాను. శ్రీని గారు, ఫోటో గారు, కంప్లీట్.
శ్రీనివాస్ గారిని ఈ శ్రీకృష్ణదేవరాయ హౌసింగ్ బోర్డు సంఘానికి అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. రామారావు గారు ఏమంటే గౌరవ గౌరవ సలహాదారులుగా చిట్యాల రాంబాబు గారు,
రండి సార్, రండి.
ఏమంటే ఇలా ఆకుల నరసింహమూర్తి గారు, ఆకుల వారు కూడా గౌరవ సలహాదారులు. అదే కాపగా నాగేశ్వరరావు గారు అనివార్య అనివార్య పరిస్థితుల వల్ల ఆయన రాలేకపోయారు. గుండుమొగల తమ్మయ్య గారు, పత్తి రామకృష్ణ మాస్టర్, ఆయన కూడా, వట్టికూరు స్వామి గారు, బీజేపీ స్వామి గారు, ఎల్ఐసి వాసు,
వాసు.
పచ్చా ప్రకాష్ గారు. దీన్ని గౌరవ సలహాదారులు మన సంఘానికి గౌరవ సలహాదారుల కింద నియమించడం జరిగింది. ఏ కార్య ఏ వచ్చినా కూడా వారిని ఈ ఏడుగురిని మీరు కనుక్కొని ఏదైనా మంచి చెడ్డ మీరు మాట్లాడుకోవచ్చు. లేకపోతే ఉపాధ్యక్షుడి కింద ఒట్టి బుజ్జి, ఒట్టి
రండి, రా, రా.
ఈ ఉపాధ్యక్షుడికి యాక్చువల్గా ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు. కానీ ముందర చెప్పాను మీకు నేను, ఈ అంకిల్ కాదు మనకి ఇదే అని అందరినీ కలుపుకెళ్ళే పరిస్థితి అని చెప్పి ఏదైనా తేడా పడాలంటే మీరు మళ్ళీ ఇంకోసారి చెప్పచ్చు. మానే సత్యనారాయణ గారు ఉపాధ్యక్షుడిగా మానే సత్యనారాయణ, అడప రమేష్,
ఆయన రాలేదు, హైదరాబాద్లో ఉన్నాడు.
గొంగుడు వెంకటరత్నం, రాగిరెడ్డి త్రినాథ్, పందులు విజయ్ గారు. ఇకపోతే మనందరిలోనూ కొంచెం సౌండ్ పార్టీ, ఓ రూపాయి ఇసగలిగిన సమర్థుడు, ప్రస్తుత రియల్ ఎస్టేట్ ఆయన అన్ని విధాలా మంచోడు అని చెప్పి ఆలోచించి ఆయన ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది.
జనరల్ సెక్రటరీ.
ముప్పాల కులపా మురళి గారిని వేదిక
రా, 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 రా. ఇలా వచ్చేయండి, ఇక్కడ వచ్చేయండి, ఇక్కడ వచ్చేయండి. ఏది అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, కోశాధికారి, కోశాధికారి.
ఈ స్థలాభావ కార్యక్రమం వల్ల లేకపోతే మీరు అందరూ వస్తుంది స్వామి. ఈ కులపా మురళి గారు ప్రధాన కార్యదర్శి వీరికి సహాయ కార్యదర్శి కింద మన శాసనాడు సీను మాస్టర్ ఎక్కడ శాసనాడు సీను మాస్టర్ ఏమండి కొత్త దుర్గా గణేష్ గారు, నీలగిరి వరలక్ష్మి గారు, ముత్యాల రవి యామగిరి స్కూల్, ఈయనతో మా మురళి గారికి బృందం నలుగురు.
ఇది కీలకమైన పోస్ట్.
ఈయన ఏంటంటే తమ్మిని బొమ్మి బొమ్మిని దొమ్మి చేసేస్తాడు. వంద రూపాయలు ఉంటే వెయ్యి అన్నా చెప్తాడు, వెయ్యి ఉంటే పదివేలు అన్నా చెప్తాడు.
కానీ కానీ మట్టగా మట్టగాల్సిన చూడు.
బద్దినేడు బద్దినేడు వరదరాజు.
కోసేస్తారు అందరూ కోసేస్తారు, అందరూ కోస్తారా.
ఈయనకి అంగిని దేవేంద్ర గారు, వడ్డీ శేషు గారు, సలాది సత్యనారాయణ గారు, గోకా హరప్రసాద్ గారు, వీళ్ళు నలుగురు ఉంటారు. సలాది సత్యనారాయణ గారు రాలేదా?
వచ్చాడు.
వీళ్ళు నలుగురు మానవ పెద్దలను గౌరవించాలి. కొంచెం లేచి నిలబడి కుర్రోడు కదయ్యా నువ్వు. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ మెంబర్ అంటే ఏంటి? రేపు పొద్దున్న పనులు చూసి కూడా నువ్వే. రాజేంద్ర రాంబాబు, బండి బాబీ గారు, వాళ్ళ అబ్బాయి బండి కృష్ణ గారు, సంకు లోకేష్, సంకు లోకేష్ ఆయన కూడా చాలా యాక్టివ్ పర్సన్ అండి. ఆయన ఏంటంటే చాలా మంచి ఆయన. ఆయన ఆ లోకేష్ని చాలా మీరు చాలా వినియోగించుకోవడంలో ఉంది మీరు. ఒట్టిగుడి సురేష్, సురేష్ ఎక్కడ? అయితే పత్తి శేషయ్య గారు, నరసింహమూర్తి గారు అల్లుడు శేషయ్య.
శ్రీకృష్ణదేవరాయ కాపు తెలగ బలిజ ఒంటరి సేవా సంఘానికి గత ముప్పై సంవత్సరాల నుంచి ఇంచుమించుగా చాలామంది పెద్దలు దీనికి అది ప్రోత్సహించి వన సమారాధన అనే కార్యక్రమాన్ని ముందు ఫస్ట్ దీన్ని తీసుకుని కాపు వన సమారాధన అని చెప్పి తీసుకుని అప్పట్లో తాడేపల్లిగూడెంలో కార్తీక వన సమారాధన అన్నది లేదు ఇప్పుడు కూడా. అలాంటిది మన హౌసింగ్ బోర్డులో ఈ నాయకులందరూ కలిసినప్పుడు ఈ కా వన సమారాధన ప్రోత్సహించి కా కార్తీక మాసంలో ప్రవేశపెట్టడం జరిగింది. అప్పుడు మన సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు అప్పుడున్న ఫస్ట్ లేడీ శేఖరం గారు కానీ, పసుపులేటి నాగేశ్వర గారు, అలాగే బండి బాబీ గారు, ఇలాంటి వాళ్ళందరూ కలిసి దీన్ని అప్పుడు చిన్నగా మొదలుపెట్టారు. అది ఈ రోజుకి ఒక పెద్ద వృక్షంలో తయారైంది. అలాంటిది వాళ్ళ వాళ్ళ ఫౌండేషను ఇప్పటివరకు మనకి వాళ్ళు చేసుకొచ్చి మనకు అందించారు. దాన్ని కంటిన్యూ చేస్తూ మనం కూడా దాన్ని ఎప్పుడు కూడా మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా, మధ్యలో మాత్రం ఒక మూడు సంవత్సరాలు గ్యాప్ ఇవ్వాల్సి వచ్చింది. అంటే కోవిడ్ గురించి మూడు సంవత్సరాలు మనం చేయలేకపోయాం. ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాం. అలాగే తాడేపల్లిగూడెంలో కార్తీక వన సమారాధన చేయటం మన హౌసింగ్ బోర్డు చేస్తున్నారంటే ఒక ఇదితోటి అప్పుడు టౌన్ వాళ్ళకి టౌన్ కాపుసాన్ని కూడా చేయటం మొదలుపెట్టారు.
అది మనకి ఎంతో అవసరం పడి గర్వకారణమని నేను భావిస్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ కమిటీ కూడా, కొత్త కమిటీ కూడా పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఎదర తీసుకెళ్తూ ఈ పేదలకి పుస్తకాల పంపిణీలు, తర్వాత ఈ అన్నదానాలు గురించి వాటి గురించి, తర్వాత ఏమన్నా ఈ మన ఫండ్ వసూలు చేసుకుని ఇప్పుడు ఏదో తీర్మానం చేస్తారు ఇక్కడ, దాని ప్రకారంగా అందరూ కూడా దానికి లోబడి ఉండి మనం వచ్చిన ఈ ఫండ్ని కొంచెం కొంచెం ఎవరికైనా పేదలకు వాళ్ళకి ఇచ్చేట్టు ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అధ్యక్షుడు ఎట్లపల్లి శ్రీనివాస గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ రొట్టె బుజ్జి గారికి, సెక్రటరీ అల్పా మురళి గారికి ధన్యవాదాలు.